హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది రాలేదు అని చెప్పేసి అని టెన్షన్ పడుతున్నారు. వారందరికీ కూడా ఒక న్యూస్ అయితే చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే రిలీజ్ చేశారండి. ఇరవై ఎనిమిదో తారీఖు ఆఫ్టర్నూన్ నుంచి అయితే రిలీజ్ అయిపోయినాయి పేమెంట్లు. అప్పటి నుంచి కొన్ని కొన్ని జిల్లాలకు రిలీజ్ అవుతూ వచ్చాయండి. అంటే మొత్తం కంప్లీట్గా అయితే రిలీజ్ అవ్వలేదు, ఎందుకంటే బడ్జెట్ లోపాల వల్లనే ఇది జరుగుతుందండి. దయచేసి మా పెన్షన్స్ ఎక్కడ రావు రావు అని కంగారు పడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అదైతే మీ పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో నాగదండి, కంపల్సరీ పడిపోతాయి మీ అకౌంట్లో. అసలు ఆ డిసెంబర్ నెల పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి అని నాకు చాలామంది అయితే చాలా ఎక్కువగా కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, దయచేసి ఒకటి వినండి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇలాగ గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు కంపల్సరీగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో కూడా మనకు ఒక ఒక నెల పెన్షన్ అయితే ఆగింది, మీకు గుర్తుందో లేదో. అది కంప్లీట్గా రెండు నెలలకి తర్వాత రెండు నెలలది కలిపి వేశారు. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, గవర్నమెంట్ చేంజ్ అయితే మాత్రం బడ్జెట్ లోపాలు సెట్ చేసుకునేసరికి కొంచెం టైం అయితే తీసుకుంటుందండి. కంపల్సరీగా మీ అకౌంట్లో అయితే మీ పెన్షన్లు పడిపోతాయి. ఇంకా కొన్ని జిల్లాలకి అయితే రిలీజ్ చేయలేదు, చేస్తారు కంపల్సరీగా. బడ్జెట్ లోపం వల్లనే ఇది జరుగుతుందని ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని మీకైతే వీడియో పెడుతున్నానండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కేవలం ఆ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని సరి చేసుకోవాలి కాబట్టి ఆ బడ్జెట్ లోపాలు అవి చూసుకొని వేస్తూ వస్తున్నారు. ఒక బ్రదర్ అయితే నాకు అయితే కామెంట్ అయితే చేశారండి. అదేమంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన చోట పెన్షన్స్ ఆగిపోతున్నాయా మేడం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన చోట మాత్రమే పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారంట కదా అని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదండి. మీ పెన్షన్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ ఆపదు. ఆపితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పాను. అసలే కొత్త గవర్నమెంట్ కాదండి, వారికి వ్యతిరేకత వస్తుందని వాళ్ళకి తెలుసు. కంపల్సరీ పేమెంట్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ బడ్జెట్ లోపాలు ఏ గవర్నమెంట్ చేంజ్ అయిన ప్రతిసారి ఉంటాయండి. ఇవైతే మనకి ఆ ప్రెషర్ అయితే మన మీదే ఉంటుంది కంపల్సరీగా. కంపల్సరీ రెండు మూడు రోజులు మనం ఓపిక పట్టాల్సిందే. అకౌంట్లో అయితే డబ్బులు పడిపోతాయండి, ఎవరు ఏం టెన్షన్ పడద్దు. ఈయన ఆ డిసెంబర్ నెల పెన్షన్ రాదేమో అని చెప్పేసి అని చాలామంది డౌట్ పడుతున్నారు. ఏం టెన్షన్ పడద్దు, మీ అకౌంట్లో పడిపోతాయండి.
నేను ఫుల్గా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు వీడియో పెడుతున్నానండి. ఇదైతే నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పక్కాగా అప్పుడు మాత్రమే మీకు చెప్తున్నాను. దయచేసి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళల్లో కూడా ఆసరా పెన్షన్స్ రాని వారు ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు కదండి. దయచేసి వాళ్ళకి రిలీఫ్గా కూడా ఉంటుంది ఇన్ఫర్మేషను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.